కలియుగ ప్రత్యక్ష దైవంగా కొలిచే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనార్థం దేశ విదేశాల నుంచి నిత్యం లక్షలాది మందిగా భక్తులు తరలి వస్తుంటారు. క్షణకాలం పాటు స్వామివారిని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో అనేక వ్యయ ప్రయాసాలకు ఓర్చి భక్తులు తరలి వస్తుంటారు. ఇలాంటి భక్తులకి టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తలే చైర్మన్గా వ్యవహరించడం చాలా కొసమెరుపుగా చెప్పొచ్చు. ఇలాంటి టీటీడీ చైర్మన్ పదవి కోసం ఎంతోమంది ఆశావాహులు పోటీ పడుతుంటారు. నూతనంగా ఏర్పాటైన కూటమి ప్రభుత్వం త్వరలో ఏర్పాటు చేయబో టీటీడీ బోర్డుకు సంబంధించి ఆశావాహులు మాత్రం భారీగా పెరిగారని చెప్పొచ్చు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సోదరుడైన నాగబాబు తొలుత ప్రభుత్వం ఏర్పాటైన తొలుతనే ఆయన పేరు ప్రచారానికి రావడం, ఆయన దాని మీద ఖండించడం, ఆ తర్వాత ఇటీవల కాలంలో సోషల్ మీడియా వేదికగా అశోక్ గజపతిరాజు పేరు ప్రస్తావనకు రావడం, అయితే ఇది ఎలాంటి అధికారిక ప్రకటన కాదు. అయితే త్వరలో ఏర్పాటు కానున్న టీటీడీ బోర్డుకు సంబంధించి మాత్రం ఎవరి పేరు వినబడుతుంది, ఎవరి పేరుకి వారికి ఎవరికి శ్రీవారి ఆశీస్సులు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కరుణా కటాక్షాలు అందుతాయో వారికే టీటీడీ చైర్మన్తో పాటు టీటీడీ బోర్డులో సభ్యులుగా పొందే అవకాశం మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి మాత్రం అధికారిక ప్రకటన లేకపోగా త్వరలో దీనిపై స్పష్టమైన అధికారిక ప్రకటన విడుదలయ్యే అవకాశం మాత్రం తెలుస్తుంది.